నమస్కారము. ఈరోజు మనం కన్నడ హరిదాసవరేణ్యులు శ్రీ పాదరాయల గురించి తెలుసుకుందాము. పిల్లలు, మీరు బారోమనಗೆ గోవింద, కంగలిధాతకో భూషణకే భూషణ మొదలగు సుప్రసిద్ధ కీర్తనలను సంగీత కచేరీలలో, భజనలలో విన్నారు కదా. మరి అంత సుప్రసిద్ధమైన పాటలను ఎన్నో వ్రాసిన వారు ఎవరో తెలుసా మీకు? వారిని గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వారెవరో కాదు సుమా, వారి పేరు శ్రీపాదరాయలు లేదా శ్రీపాదరాజులు. వీరి మొదటి పేరు లక్ష్మీనారాయణ. వీరి తల్లిదండ్రులు గిరియమ్మ, శేషగిరి ఆచార్యులు. మైసూరు దగ్గర ఉన్న చెన్నపట్నం వీరి ఊరు. లక్ష్మీనారాయణుడు అనగా శ్రీపాదరాయలు గారు చిన్నప్పుడు చాలా చురుకైన వారు, మాటల నేర్పరి. ఆవులను దూడలను మేపుతూ చిన్నప్పుడు తన లేత కంఠముతో పాట పాడుతూ ఉంటే ప్రకృతి పరవశించిపోయేది. ఒకసారి స్వర్ణవర్ణ తీర్థులనే స్వాముల వారు ఈ బాలుని ముఖవర్చస్సు, మాటల చమత్కారమును చూశారు. తన శిష్యునిగా చేసుకున్నారు. ఉపనయనమైన తర్వాత గురువు గారే విద్య కూడా నేర్పారు. సంస్కృత, కన్నడ, ద్రవిడ భాషలలో పండితుణ్ణి కావించారు. వేదాంత శాస్త్ర పాఠాలను బోధించారు. ద్వైతమత గ్రంథాలను చదివించారు. తన పీఠమునకు అన్ని విధాలా తగినవాడని భావించారు. ఒక శుభముహూర్తంలో సన్యాశ్రమమును ఇప్పించి శ్రీపాదరాయలు అని నామకరణం చేశారు. అప్పటి నుండి శ్రీపాదరాయలు సుధా వేదాంతం మొదలు మరికొన్ని గ్రంథాలు చదివారు, పాఠాలు చెప్పారు. శ్రీరంగ విఠలమూర్తిని పూజించారు, కీర్తనలు రచించారు. వాటికి రాగం తాళం ఏర్పాటు చేశారు. కన్నడ హరిదాసులలో పేరుగాంచారు. భ్రమరగీత, గోపీగీత, మధ్వానామాలు రచించారు, రచించి పాడారు. వాగ్గేయకారులు కూడా అయ్యారు. వీరి కాలంలో చంద్రగిరి రాజు సాలువ నరసింహరాయలకు బ్రహ్మ హత్యాపాపం చుట్టుకున్నదట. దానిని వీరు తన తపశ్శక్తిచే పారద్రోలారట. ఆ రాజు అందుకు వీరికి గొప్పగా సన్మానం చేశారట. నాలుకతో నారాయణ మంత్రం పఠించాలి, కాళ్లతో తీర్థయాత్రలు చేయాలి, ఆలయంలో బృందావనం నిర్మించాలి, విష్ణు కథలు వినాలి, చేతులతో దానం చేయాలి. మనిషికి మానం ముఖ్యం, మునులు మౌనముగా ఉండాలి, కనులతో శ్రీరంగనుని దర్శించాలి, శిరస్సుని నమస్కారం చేసేందుకు వాడాలి, మెడలో తులసిమాల ధరించాలి అంటారు శ్రీపాదరాయలు. హరే వెంకట శైల వల్లభే పొరయంవేకు ఎన్న అన్న శ్రీనివాసుని మీద వ్రాసిన పాట సుప్రసిద్ధం. హరే వెంకటశైల వల్లభ పొరేయబేకు ఎన్న. వీరి బృందావనం కోలార్ జిల్లా ములబాగిలో ఉన్నది.
ఇదండి ఈరోజు మనం శ్రీపాదరాయల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.